హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మర్రిచెట్టు సాక్ష్యం. ఒక ఊళ్ళో నారాయణ శెట్టి అనే ఒక ధనికుడు ఉండేవాడు. ఆయన ఒకనాడు దూరగ్రామం పోతూ ఉండగా దారిలో కోటయ్య అనే గ్రామస్తుడు ఎదురుపడి, బాబు శెట్టిగారు, ఇల్లంతా కూలిపోయింది. తొలకరి లోపుగా బాగు చేయించుకోపోతే నేను పిల్లలు ఏ చెట్టు కిందైనా నిలబడవలసిందే. 200 రూపాయలు ఇప్పించారా, ధాన్యం అమ్మగానే మీ బాకీ తీర్చేస్తాను అని దీనంగా ప్రాధేయపడ్డాడు. నారాయణ శెట్టి చాలా మెత్తని మనిషి. కోటయ్య మాట తీసేయలేక అప్పటికప్పుడే తన దగ్గర ఉన్న సొమ్ములో నుంచి 200 తీసి ఇచ్చాడు. కోటయ్య అనుకున్న ప్రకారము ఆ బాకీ తీర్చలేదు. అప్పటికే ఒక పంట చెల్లిపోయింది. అయినా నారాయణ శెట్టి బాకీ అడగలేదు. ఇంకో పంట కూడా ఇంటికి వచ్చేసింది. ఒకనాడు శెట్టి కోటయ్యను రమ్మని పిలిపించి మంచిగా, ఏం కోటయ్య, ఆ బాకీ చెల్లి వేయనే పోతివి, ఏడాది వెళ్ళి రెండో ఏడు కూడా జరుగుతున్నది కదా అన్నాడు. బాకీ ఏంటి అన్నాడు కోటయ్య ఆశ్చర్యంగా. ఇల్లు బాగు చేయించుకుంటానని ఆ ఏడు వేసవిలో దారిలో కనిపించి 200 పుచ్చుకున్నావే, జ్ఞాపకం లేనట్టు మాట్లాడతావేం అన్నాడు శెట్టి. నేనొకవేళ మర్చిపోయినా మీ దగ్గర పత్రం ఉంటుందిగా, అది పంపించండి, చెల్లి వేస్తాను అన్నాడు కోటయ్య. తాను పత్రం రాసి ఇవ్వని మాట తెలిసి ఉండే. నువ్వు నాకు పత్రమైనా రాయలేదే, ఇవాళో రేపో చెల్లి వేస్తావు కదా, ఈ భాగ్యానికి పత్రం దేనికి లెమ్మని నేను నిన్ను అడగను లేదు అన్నాడు శెట్టి ఎంతో ఆశ్చర్యంగా. ఇది చాలా బాగుందండోయ్, మీరెంత సంపన్నులైతే మాత్రం అమాయకుడు కదా అని నాకు లేని బాకీలు అంటగడతారా అన్నాడు కోటయ్య గొంతెత్తి అఘాయిత్యంగా. అక్కడ నలుగురూ పోగయ్యారు. ఏమిటంటే ఏమిటని శెట్టిని కోటయ్యని అడిగారు. శెట్టి జరిగిన సంగతంతా జరిగినట్లు చెప్పాడు. అన్నీ అబద్ధాలన్నాడు కోటయ్య. ఇదేదో మున్సబు గారు తేల్చాల్సిందే, అక్కడికి పదండి అన్నారు ఊళ్ళో వాళ్ళు. మునసుబు గారితో అయితేనే ఉన్నమాట చెప్పడానికి నాకేం భయం అంటూ కోటయ్య తిన్నగా ముందుకు నడిచాడు. మునసబు చాలా తెలివిగలవాడు. ఆవలిస్తే పేగులు లెక్క పెట్టగలడు. ఆయన శెట్టి చెప్పిందంతా విన్నాడు. కోటయ్య చెప్పినది విన్నాడు. నేనేం బిచ్చగాడ్నా? 200 అప్పు చేయవలసిన కర్మ నాకేం? నా పొలంలో వచ్చే గింజలమ్ముకొని ఇల్లు బాగు చేయించుకున్న మాట నిజమే. శెట్టిగారు నాకు నిజంగా అప్పు ఇస్తే 2 ఏళ్లు పత్రము సాక్ష్యం లేకుండా ఊరుకుంటారా అన్నాడు కోటయ్య.
మునసబు శెట్టికేసి తిరిగి, ఏమండి, మీరు కోటయ్యకు డబ్బు ఎక్కడ ఇచ్చారు? డబ్బిస్తుండగా ఎవరూ చూడలేదా అని అడిగాడు. అక్కడ ఎవరున్నారు బాబు? ఒక మర్రి చెట్టు కింద కూర్చొని డబ్బు తీసి ఇచ్చాను అన్నాడు శెట్టి. ఇకనేం, ఆ మర్రి చెట్టును సాక్ష్యం వేసుకుందాం. మీరు ఇప్పుడే వెళ్ళి ఆ మర్రి చెట్టుతో నేను రమ్మంటున్నానని చెప్పిరండి అన్నాడు మునసబు శెట్టితో గంభీరంగా. శెట్టి, మర్రి చెట్టు వచ్చి సాక్ష్యం చెబుతుందండి అన్నాడు కాస్త సంకోచంగా. నేను రమ్మంటే రాకేం చేస్తుంది? మారు మాట్లాడకుండా వెళ్ళి త్వరగా చెప్పి రావయ్యా. ఆ మాట కాస్త మర్రి చెట్టుకు చెప్పి నీ దాన నువ్వు వచ్చేయ్. మేమంతా నీకోసం ఇక్కడే వేచి ఉంటాం, త్వరగా వెళ్ళిరా అన్నాడు మునసబు. అక్కడ చేరిన వారందరూ మునసబు మాటలకు తెల్లబోయారు. ఇక కోటయ్య ఆనందానికి అంతే లేదు. మునసబుకు మతిపోయిందని, తన బాకీ రుజువు కావటం కల్లా అని అతను లోలోపల ఎంతో సంతోషించసాగాడు. కొద్దిసేపు గడవనిచ్చి మునసబు తొందరలో ఉన్నవాడల్లే, ఏం కోటయ్యా, శెట్టి పాటికి అక్కడికి చేరి ఉంటాడంటావా అని అడిగాడు. అబ్బే, అప్పుడేనా అండి, అది కోసున్నర దూరంలో ఉంది. అదీగాక వాన కురిసింది కదా, ఆ చెరువు గట్టి దారి చెప్పరానంత బురద. అయినా అక్కడ ఉండే మర్రి చెట్టులో అసలు దాన్ని పోల్చటమే ఎంతో కష్టమైతుంది అన్నాడు కోటయ్య నవ్వుతూ. మునసుబు చేతికర్రతో కోటయ్య వీపి మీద ఠపీమని కొట్టి, దొంగ వెదవా, శెట్టి నీకు ఏ చెట్టు కింద డబ్బిచ్చాడో కూడా తెలుసునన్నమాట అన్నాడు. మునసుబు యుక్తికి అందరూ ముగ్ధులయ్యారు. కోటయ్య బాకీ ఒప్పుకొని శెట్టికి వడ్డీతో సహా సొమ్ము చెల్లించుకున్నాడు. సొమ్ము పోగా ఆనాటి నుంచి కోటయ్యకు ఊళ్ళో తల ఎత్తుకు తిరగటానికి లేకుండా పోయింది. కథ అయిపోయింది. మరొక కథ. కథ పేరు బంగారు పంట. జావా ద్వీపంలో డోంగో అనే పేద కుర్రవాడు ఉండేవాడు. వాడు బొత్తిగా దిక్కులేనివాడు. వాడు ఒక వితంతువు వద్ద కమతం చేస్తూ ఆమె పొలంలో పనిచేసేవాడు. వాడు చేసే పొలము చాలా సారవంతమైనది. అయినప్పటికీ డోంగో సాగు చేసిన ఏడు ధాన్యమంతా తప్పవేసిపోయింది. పైరు ఏపుగా పెరిగింది, కంకులు కూడా బాగా వేశాయి. కాని నూర్చితే అంతా తాలు కిందనే పోయింది. ఒక్క గింజ రాలలేదు. మొదటి ఏడు అయినట్టే రెండో ఏడు కూడా జరిగేసరికి గ్రామంలో వాళ్ళు గుసగుసలు ప్రారంభించారు. ఆ వితంతువు పిసినిగొట్టు అని, ఆమె గ్రామదేవతకు కూడా సరిగ్గా నైవేద్యం పెట్టదని, అందుకే పంట నాశనమైతున్నదని వాళ్ళు చెప్పుకోవడం విని ఆమెకు కోపం వచ్చి డోంగోను పనిలో నుంచి వెళ్ళగొట్టింది. వెళ్ళేటప్పుడు ఆమె వాడి చేత చిల్లిగవ్వ కూడా పెట్టలేదు.
డోంగో ఆకలితో అలమటిస్తూ ఆ గ్రామం విడిచి బయలుదేరాడు. ఒకనాటి సాయంకాలము అతను మరొక గ్రామం చేరి ఊరు బయట ఉన్న ఒక ఇంటి తలుపు తట్టాడు. ఆ ఇంట్లో ఉన్న వితంతువు వచ్చి తలుపు తెరిచింది. తలుపును ఆనుకొని ఉన్న డోంగో కుప్పకూలిపోయి హీనస్వరంతో, ఒక్క ముద్ద పెట్టండి, ప్రాణం పోతున్నది అన్నాడు. ఆ వితంతువు వెంటనే ఆ కుర్రవాణ్ణి లోపలికి నడిపించుకొని పోయి అన్నం పెట్టి, కన్ను కాలు ఉన్నవాడివి గదా, నీకు ముష్టి ఎత్తుకునే గతి ఎందుకు పట్టింది? ఏదైనా పని చేసుకోవచ్చు గదా అన్నది. డోంగో తన కథంతా చెప్పి, కష్టపడి పనిచేశాను, మరొకడైనా అంతకన్నా చేయలేడు. కంకుల్లో గింజ పండకపోతే అది నా తప్ప? పొలంగలావిడ చేసుకున్న పుణ్యం ఎటువంటిదో అన్నాడు. నీ తప్పేం లేదు మరి, నువ్వు పొలం పని చేస్తానంటే మాకు కాస్త పొలం ఉంది, అందులో పని చెయ్యి. రాబడిలో ఐదో వంతు నువ్వు తీసుకో, మాకు దున్నలు లేవు, అయితే పొలం చాలా చిన్నది అన్నది ఆ వితంతువు. ఫర్వాలేదు, నా శక్తి కొద్దీ పనిచేస్తాను అన్నాడు డోంగో. మర్నాడు ఉదయమే అతను పార తీసుకుని పొలానికి వెళ్ళాడు. పారతోనే పొలమంతా తవ్వి నాగలితో దున్నినంత బాగా తయారు చేశాడు. తరుణంలోనే నాట్లు తానే వేశాడు. పైరు ఎదిగి వచ్చింది. చక్కని కంకులు వేసి బంగారం రంగుకు తిరిగాయి. కోతల తరుణం సమీపిస్తూ ఉండగా డోంగోకు మిన్ను విరిగి మీద పడినట్లయింది. అతను ఒకనాడు కంకులను నొక్కి చూస్తే అన్నీ తప్పగింజలే, వాటిలో బియ్యం గింజలు లేవు. ఇదంతా నా దురదృష్టమే కావాలి, నన్ను పనికి పెట్టుకున్న వాళ్ళ గతి ఇంతే కాబోలు అనుకొని డోంగో హతాశుడైపోయాడు. జరిగిన సంగతి తన యజమానురాలికి చెప్పే ధైర్యం అతనికి లేకపోయింది. కోతలు కోశాక ఆవిడికి అసలు సంగతి తెలియనే తెలుస్తుంది అని ఊరుకున్నాడు. మర్నాడు కోతలనగా డోంగో పారిపోవటానికి నిశ్చయించుకున్నాడు. అతను తెల్లవారకు ముందే లేచి చప్పుడు చేయకుండా ఇంటి నుంచి బయలుదేరాడు. తాను శ్రమపడి పెంచిన పైరును మరొక్కసారి చూసుకొని మరీ వెళ్ళిపోవాలి అనిపించింది. పొలాన్ని చేరుకుని ఒక కంకి కోసి వడ్ల గింజలను ఒలిచాడు. లోపల బియ్యపు గింజలు లేవు, కానీ లోపల సన్నటి బంగారపు గింజ లాంటిది ఉన్నది. డోంగో తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఎన్ని వడ్ల గింజలు నలిపేస్తే అన్నిటిలోనూ బంగారపు గింజలు ఉన్నాయి. అవి నిజంగా బంగారపు గింజలే. అతను అమితోత్సాహంతో పరిగెత్తుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళి తన యజమానురాలికి బంగారు గింజలు చూపించబోయాడు. ఏమిట్రా అది, అంత ఉత్సాహంగా ఉన్నావు అన్నది ఆమె. మన పొలంలో బంగారు పండిందమ్మా, ఇదిగో బంగారం అంటూ అతను ఆమెకు బంగారం గింజలు చూపించాడు పట్టరాని ఆనందంతో.
అందులో అబద్ధం ఏమీ లేదు. చేను కోసి కంకులు వలిస్తే ఇంత పెద్ద బంగారు గింజల రాసి పడింది. యజమానురాలు వాడికి అందులో 5వ వంతు ఇచ్చి తాను అన్నమాట నిలబెట్టుకున్నది. ఆమె గ్రామంలో వారందర్నీ పిలిచి పెద్ద విందు చేసింది. డోంగో తన వంతుతో పొలాలు కొన్నాడు. తన యజమానురాలు కొన్న పొలాల సాగు, తన పొలాల సాగు కూడా అతనే చూశాడు. ఆ పొలాలలో పనిచేసిన వారందరికీ ఫలసాయంలో 5వ వంతు ఇస్తూ వచ్చాడు. అది మొదలు జావాలో పొలం పని వారికి పంటలో 5వ వంతు ఇవ్వటం ఆనవాయితీ అయ్యింది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు న్యాయం కావాలి. వీరప్పకు బాగా డబ్బుంది. ఒక రోజున అతను దారిన పోతుంటే దారి పక్కన నలుగురు పిల్లలు గోటిబిళ్ళ ఆడుతున్నారు. వాళ్లలో ఒకడు కొట్టగా కర్ర వచ్చి వీరప్పకు తగిలింది. వీరప్ప కోపంతో ఆ కుర్రవాడి మీదకు వెళ్ళాడు. వాడు దొరక్కుండా పారిపోయాడు. ఎవడ్రా వాడు అని వీరప్ప మిగిలిన ముగ్గురు కుర్రవాళ్ళని అడిగాడు. వాడు బుట్టలల్లే వెంకప్ప కొడుకు అని వాళ్ళలో ఒకడు బదులిచ్చాడు. వీరప్ప ఇంటికి వెళ్ళి వెంకప్పకు కబురు పంపాడు. వెంకప్ప రాగానే అతను, నీ కొడుకు నన్ను కొట్టాడు, వాణ్ణి తీసుకురా అన్నాడు. వాడు మిమ్మల్ని కావాలని కొట్టలేదు, ఆడుకుంటుంటే కర్ర జారి మీకు తగిలింది, అందుకు వాణ్ణి క్షమించండి, మళ్ళీ వాడి వల్ల ఇలాంటి తప్పు జరగదు అన్నాడు వెంకప్ప. వాడు నన్ను కొట్టాడు, నేను వాణ్ణి కొట్టడం న్యాయం, కబుర్లు కట్టిపెట్టి వాణ్ణి నా దగ్గరికి తీసుకురా అన్నాడు వీరప్ప. వెంకప్ప విసుగ్గా, అసలు వాడు మిమ్మల్ని కొట్టాడంటానికి సాక్ష్యమేముంది? న్యాయం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అన్నీ న్యాయాధికారికే చెప్పుకోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. డబ్బులేని వెంకప్ప తననలా చులకన చేయటం డబ్బున్న వీరప్పకు పట్టరాని కోపం తెప్పించింది. అతను వెంటనే న్యాయాధికారి వద్దకు బయలుదేరాడు. దారిలో శాంతప్ప అతడికి ఎదురుపడి, ఎక్కడికి వీరప్ప ఆవేశంగా వెళుతున్నావు అని అడిగాడు. వీరప్ప శాంతప్పకు జరిగిందంతా చెప్పాడు. అంతా విన్న శాంతప్ప నవ్వి, తన కోపమే తన శత్రువన్నారు. ఒక చిన్న పిల్లవాడి వల్ల తప్పు జరిగితే నీకింత కోపం ఎందుకు? ఇంటికి వెళ్ళి తీరుబడిగా ఆలోచించు, నీ కోపం దానంతట అదే తగ్గిపోతుంది అన్నాడు. ఇందుకు వీరప్ప మండిపడి, గొప్ప సలహాయే ఇచ్చావు, నీలాంటి వాళ్ళు మరి నలుగురుంటే ఈ ఊళ్ళో డబ్బున్న వాళ్ళకి గౌరవం లేకుండా పోతుంది అన్నాడు. అయితే సరే, న్యాయాధికారి దగ్గరికే వెళ్ళు, ఆయన నీకు తగిన న్యాయం చేస్తాడు అన్నాడు శాంతప్ప.
వీరప్ప న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పాడు. న్యాయాధికారి చిన్నగా నవ్వి, గోటితో పోయేదానికి గొడ్డలి దాకా పోనిస్తున్నావు, చిన్నపిల్లాడితో నీకెందుకు, ఎవరైనా వింటే నవ్వుతారు అన్నాడు. మీరు నీతులు చెబితే విందామని నేను రాలేదు, న్యాయం జరిపిస్తారని వచ్చాను అన్నాడు వీరప్ప. ఇలాంటి విషయాలు నా దాకా తీసుకురాకూడదు. మన ఊళ్ళో శాంతప్ప ఉన్నాడు కదా, ఆయన సలహా తీసుకో అన్నాడు న్యాయాధికారి. అతను నాకు న్యాయం చేయలేదు, నీతులే చెప్పాడు. నాకు కావాల్సింది న్యాయం అన్నాడు వీరప్ప. సరే, నేను చెబితే శాంతప్ప నీకు న్యాయం చేస్తాడు. ఆయన వల్ల నీకు న్యాయం జరగకపోతే అప్పుడు నేను జరిపిస్తాను అని న్యాయాధికారి శాంతప్పకు కబురు పెట్టి రప్పించి, వీరప్పకు న్యాయం కావాలంటే నీతులు చెప్పావట, ఈయనకు న్యాయం జరిపించడం నీకు చేతకాదా అని ప్రశ్నించాడు. ఎందుకు చేతకాదు? వీరప్ప నాకు స్నేహితుడు. ఆయనకు దేనివల్ల మేలు జరుగుతుందో నాకు తెలుసు. ఈ చిన్న విషయంలో న్యాయం కావాలంటూ మొండికెత్తితే ఆయనకు అవమానం తప్పదు అన్నాడు శాంతప్ప. చిన్నపిల్లవాడి మీద కత్తి కట్టానని అనుకుంటే నాకు అవమానమేం కాదు, న్యాయమే కావాలి నాకు అన్నాడు వీరప్ప. అయితే మళ్ళీ గోటి బిళ్ళలాట ఏర్పాటు చేయించండి. అప్పుడు వీరప్ప కర్రతో గురి చూసి దూరాన పోయే వెంకప్ప కొడుకుని కొట్టాలి, అదే న్యాయం అన్నాడు శాంతప్ప. దీనికి వీరప్ప సంతోషించి, అంతా బాగానే ఉంది, కానీ నేను కొట్టే సమయానికి వాడు పారిపోతే అని అడిగాడు. పారిపోకుండా ఇద్దరు వాణ్ణి పట్టుకుంటారులే. అయితే నువ్వు కొట్టిన దెబ్బ వెంకప్ప కొడుక్కే తగలాలి, ఇంకెవరికీ తగలకూడదు అన్నాడు శాంతప్ప. అలా కుదరదు, వాణ్ణి కదలకుండా అక్కడే నిలబడమనటం న్యాయం అన్నాడు వీరప్ప. ఏమో, అందుకు వెంకప్ప కొడుకు ఒప్పుకుంటేనే అది న్యాయమైతుంది. చిన్నపిల్లవాడు గనక భయం పుట్టి పారిపోతే ఏం చేయగలము అన్నాడు శాంతప్ప. ఆ మర్నాడు గోటీబిళ్ళ ఆటకు ఏర్పాట్లు జరిగాయి. విచిత్రమైన ఈ శిక్ష చూడటానికి ఊరు జనమంతా వచ్చారు. విశేషమేమిటంటే మనుషులెవరూ తనను పట్టుకోకుండా తను కదలకుండా ఉండటానికి వెంకప్ప కొడుకు ఒప్పుకున్నాడు. కన్నంలో గోటీబిళ్ళ ఉంచి వీరప్ప కర్రతో కొట్టాడు. అది గురి తప్పింది. అలా 3 సార్లు చేసినా వీరప్ప వెంకప్ప కొడుకును కొట్టలేకపోయాడు. శిక్ష పూర్తయింది. అవకాశం ఇచ్చినా ప్రతీకారం చేయలేని వాడివని రుజువైంది అన్నాడు శాంతప్ప నవ్వుతూ. అక్కడ చేరిన వాళ్ళందరూ ఇది విని గొల్లుమంటూ నవ్వారు. అప్పుడు శాంతప్ప వెంకప్ప కొడుకును పిలిచి, ఒరే, నువ్వు చాలా ధైర్యంగా కదలకుండా నిలబడ్డావు. నీ ధైర్యానికి మెచ్చుకుంటున్నాను. ఇంత ధైర్యవంతుడివి ఆ రోజు వీరప్ప నీ వెంటబడితే ఎందుకు పారిపోయావు అని అడిగాడు.
అందుకు వెంకప్ప కొడుకు, ఆ రోజు దొరికిపోతే ఆయన నన్ను తప్పక కొట్టేవాడు. కానీ ఈరోజు సంగతి వేరు. చిన్నప్పుడు మా నాన్న వీరప్పగారు గోటిబిళ్ళ ఆడుకునేవారట. వీరప్పగారికి గురుచూసి కొట్టడం చేతకాదని నాన్న చెప్పాడు. అందుకే ధైర్యంగా నిలబడ్డాను అన్నాడు వెంకప్ప కొడుకు. అది విని అక్కడ చేరిన వాళ్ళందరూ పెద్దగా నవ్వారు. వీరప్ప అవమానంతో తల వంచుకున్నాడు. ఆ తర్వాత చిన్న విషయాలకు న్యాయం కావాలంటూ వీరప్ప మళ్ళీ ఏనాడు రభస చేయలేదు. మరొక కథ. కథ పేరు భర్త ఎన్నిక. సిళ్ళంగేరి గ్రామంలో సోమయ్య అనే ధనికుడు ఉండేవాడు. ఆయనకు ఒకే ఒక కుమార్తె. ఆమె పేరు లక్ష్మీదేవి. మంచి రూపవంతురాలు. లక్ష్మీదేవికి పెళ్ళిడు రాగానే సోమయ్య తగిన అల్లుడి కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. చాలామంది లక్ష్మీదేవిని వివాహం ఆడేటందుకు ముందుకు వచ్చారు. అయితే సోమయ్యకు అతడి భార్యకు ఆస్తిపాస్తుల విషయంలో తమతో సరిదూగగల వాళ్లతోనే వియ్యమాడాలని ఉన్నది. లక్ష్మీదేవి మాత్రం మంచి విద్యావంతుణ్ణి చేసుకోవాలని కోరుకుంటున్నది. సిళ్ళంగేరికి పక్క గ్రామమైన గంగాపురం జమీందారు కోటేశ్వరయ్యకు ఒక్కడే కొడుకు. ఆయన స్వయంగా వచ్చి లక్ష్మీదేవిని తమ కుమారుడికి ఇవ్వవలసిందిగా సోమయ్యను కోరాడు. అదేవిధంగా పట్టణంలోని వజ్రాల వ్యాపారి బంగారయ్య తన పెద్ద కొడుకు లక్ష్మీదేవిని చేసుకుంటానంటూ కబురు పంపించాడు. సిళ్ళంగేరిలోనే ఒక పెద్ద పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న వేదమయ్యకు విద్యాధరుడు అనే కొడుకు ఉన్నాడు. అతడు బాగా చదువుకున్నవాడు. వ్యవసాయానికి వ్యాపారానికి సంబంధించిన అనేక ముఖ్య గ్రంథాలని క్షుణ్ణంగా చదివాడు. లక్ష్మీదేవికి అతన్ని వివాహం ఆడాలని ఉన్నది. కానీ తల్లిదండ్రులు అందుకు అభ్యంతరం చెప్పారు. చూడమ్మా లక్ష్మి, విద్యాధరుడు ఒక్క విషయంలో తప్ప మిగతా వాటిల్లో మాకు నచ్చాడు. ఆ ఒక్క విషయము చాలా ముఖ్యమైనది. అతడికి ఆస్తి అంటూ ఏమీ లేదు కదా. కోటేశ్వరయ్య బంగారయ్యల కొడుకులకు చెప్పుకోదగ్గ విద్య అంటూ లేకపోతేనే కొన్ని తరాల పాటు జీవనోపాధికి ఎలాంటి ఇబ్బందులు లేనంతటి ఆస్తిపరులు. బాగా ఆలోచించు అని తల్లిదండ్రులు లక్ష్మికి చెప్పారు. అందుకు లక్ష్మి, మీరన్నది నిజమే కావచ్చు. అయితే మీరు నాదొక కోరిక చెల్లించాలి. మీరు జమీందారు కొడుకును, వ్యాపారి కొడుకును, ఉపాధ్యాయుడి కొడుకును మన ఇంటికి ఆహ్వానించండి. తర్వాత వాళ్లను వేరువేరుగా పిలిచి ఈ ప్రశ్నలు అడగండి. వాళ్ళిచ్చే జవాబులను బట్టి నాకు తగిన వరుడెవరో మీరే నిర్ణయించండి అని వాళ్ళని అడగవలసిన ప్రశ్నలేమిటో తండ్రికి చెప్పింది. కుమార్తె కోరిన విధంగా సోమయ్య ఆ ముగ్గురిని ఆహ్వానించి ముందుగా జమీందారు కొడుకును తానున్న గదిలోకి పిలిచి కూతురు భార్య సమక్షంలో అతన్ని ఇలా ప్రశ్నించాడు.
బాబు, నీకు నీ జమీందారీ వ్యవహారాలన్నీ స్వయంగా చూసుకోవటానికి అవసరమైనంత విషయ పరిజ్ఞానం ఉన్నదా? లేక ఈ విషయంలో నువ్వు మరొకరిపైన ఆధారపడవలసి ఉంటుందా అని అడిగాడు. అందుకు జమీందారు కొడుకు, అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇందుకుగాను మాకు గుమస్తాలు నౌకర్లు ఉన్నారు అన్నాడు. నీకు వేదమయ్య కుమారుడు విద్యాధరుడు తెలుసు కదా? అతనికి అనేక విషయాలు క్షుణ్ణంగా తెలుసు. లక్ష్మి నిన్ను పెళ్లాడితే ఆ కుర్రవాడు ఎన్నో గ్రంథాలు చదివి నేర్చిన పాండిత్యాన్ని నువ్వు నేర్వగలవా అని అడిగాడు సోమయ్య. అదెలా సాధ్యమైతుంది అంటూ ఆశ్చర్యపోయాడు జమీందారు కొడుకు. తర్వాత సోమయ్య వ్యాపారి బంగారయ్య కొడుకుని పిలిచి జమీందారు కొడుకును అడిగిన ప్రశ్నలే అడిగాడు. అతడు జమీందారు కొడుకు ఇచ్చిన జవాబుల్లాంటివే ఇచ్చాడు. సోమయ్య వేదమయ్య కొడుకు విద్యాధరుణ్ణి పిలిచి, నీకు జమీందారు కోటేశ్వరయ్య, వ్యాపారి బంగారయ్యలు తెలుసు కదా? మా అమ్మాయి నిన్ను పెళ్లాడితే వాళ్లకు సాటిగా ఆస్తిపాస్తులు సంపాదించుకోగలవా అని ప్రశ్నించాడు. విద్యాధరుడు నవ్వి, వాళ్ళ ఆస్తికి సమానమైన ఆస్తిని త్వరలోనే సంపాదించగలను అన్నాడు. ఆ జవాబుకు సోమయ్య ఆశ్చర్యపోయి, అదెలా సాధ్యం అని అడిగాడు. ఆస్తి పలుకుబడి లాంటి వాటిల్లో మీరు జమీందారుకు బంగారయ్యకు సమానులు, అవునా? మీకు కాబోయే అల్లుడు వాళ్ళంత ధనవంతుడై ఉండాలి. లక్ష్మీదేవి మీకు ఏకైక సంతానం. ఆమెను పెళ్లాడిన మరుక్షణం నుంచి నేను కూడా మీ ఆస్తికంతటికీ వారసున్నైతాను. ఆ విధంగా ధన విషయంలో, పలుకుబడి విషయంలో నేను జమీందారికి వర్తకుడికి తీసిపోను అన్నాడు విద్యాధరుడు. ఈ జవాబు సోమయ్యకు కొంత తృప్తి కలిగించడంతో చిన్నగా నవ్వి కూతురికేసి చూశాడు. విద్యాధరుడు గదిలో నుంచి బయటికి పోగానే లక్ష్మీదేవి తల్లిదండ్రులతో, విద్యాధరుడు చెప్పింది మీకు అర్థమైంది కదా? నన్ను పెళ్లాడాక ఆస్తి విషయంలో విద్యాధరుడు జమీందారు కొడుక్కి బంగారయ్య కొడుక్కి ఏమాత్రమూ తీసిపోడు. పైగా వాళ్లకు లేని విద్య ఈయనకు ఉన్నది. అందువలన ఇతరులపైన ఆధారపడకుండా ఉన్న ఆస్తిని పెంపొందించగలడు. నన్ను వివాహమాడినా వాళ్ళకి విద్యాధరుడికున్న విద్య లభించదు. ఇప్పుడు చెప్పండి, మీ నిర్ణయం ఏమిటో అన్నది. నువ్వు చెప్పిందంతా నిజం. నువ్వు కోరినట్టు విద్యాధరుడితో నీ వివాహం మాకిష్టమే అన్నారు తల్లిదండ్రులు. తర్వాత ఒక శుభముహూర్తాన లక్ష్మీదేవి వివాహము విద్యాధరుడితో అతి వైభవంగా జరిగిపోయింది.
ఫ్రెండ్స్, మరొక చిన్న కథ. కథ పేరు మాటకారితనం. రామాపురం గ్రామంలో పాపయ్య అనే ఒక మాటకారి ఉండేవాడు. ఒకసారి గ్రామస్తులంతా దేవాలయ నిర్మాణానికి విరాళాలు సేకరించేందుకు పాపయ్యను నియమించారు. ఆ ఊర్లో రామయ్య, లక్ష్మయ్య అనే ఇద్దరు పెద్ద వ్యాపారస్తులు ఉండేవాళ్ళు. వాళ్ళు కవలలు కావటం చేత ఎవరు రామయ్యో ఎవరు లక్ష్మయ్యో గుర్తించడం కష్టంగా ఉండేది. పాపయ్య మొదట లక్ష్మయ్య ఇంటికి వెళ్ళాడు. లక్ష్మయ్య అతనితో, ముందుగా మీరు మా అన్న రామయ్య గారి దగ్గరికి వెళ్ళి ఉండాల్సింది అన్నాడు. గుణానికి అన్నేమిటి తమ్ముడేమిటి? దానగుణంలో ఈ ఊళ్ళో మీకెవరూ సాటిరారు. విరాళాలిచ్చేవారి పేర్లలో మొదట మీ పేరుంటేనే బాగుంటుంది అన్నాడు పాపయ్య. లక్ష్మయ్య 116 వరహాలిచ్చి పంపాడు. మర్నాడు పాపయ్య రామయ్య ఇంటికి వెళ్ళి, పెద్దవారు మీరు, ముందుగా నేను మీ ఇంటికి రావలసి ఉంది. పొరపాటున మీ తమ్ముడు గారింటికి వెళ్ళాను. ఎంత? 116 ఇచ్చి చాలా అని అడిగాడు. ఎంతైనా అన్న అన్నే, తమ్ముడు తమ్ముడే. దేవాలయ నిర్మాణానికి మీ హోదాకు తగ్గట్టు విరాళం రాయండి అన్నాడు. మీరు మంచి మాటకారి అన్న సంగతి అందరికీ తెలుసును గాని మీరు అనుకున్నట్టు నేను రామయ్యను కాదు, లక్ష్మయ్యను. మా అన్నగారు లోపల స్నానం చేస్తున్నారు, వచ్చాక పొగుడుదురుగాని అలా కూర్చోండి అన్నాడు నవ్వుతూ లక్ష్మయ్య. తన మాటకారితనము అందరి దగ్గర అన్ని వేళల్లో పనిచేయదని తెలుసుకున్నాడు పాపయ్య. పాపం. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.